Welcome to Namitha news. జవహర్ నవోదయ పాఠశాలలో సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్ అధ్యక్షతన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ సమావేశం. మదనపల్లి మండలం వలసపల్లెలో ఉన్న జవహర్ నవోదయ పాఠశాలలో సంకుం మూడు సార్లు జరిగే మేనేజ్మెంట్ కమిటీ సమావేశం నేడు సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ అధ్యక్షతన నిర్వహించిన ప్రిన్సిపల్. ముఖ్య అతిథిగా హాజరైన స్థానిక ఎమ్మెల్యే ఈ సమావేశంలో పాల్గొన్న ఇతర అధికారులు, ఉపాధ్యాయులు స్కూల్లో నేటికి అవసరమైన మౌలిక వసతుల కల్పన, ఈ విద్యా సంవత్సరంకి ఏమేమి అవసరమైన పనులు చేయాలో వివరించిన ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు వాటి సాధ్యాసాధ్యాలను వివరించిన ఇతర శాఖల ముఖ్య అధికారులు అన్నింటినీ వివరంగా నోట్ చేసుకున్న సబ్ కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్కు నివేదించి వారి ఆదేశాల మేరకు చేస్తామని తెలిపిన సబ్ కలెక్టర్ మేఘస్వరూప్.
అందరికీ ఆ, ఈరోజు మనము నవోదయ విద్యాలయ కమిటీ మీటింగ్ చైర్ చేయడం జరిగింది. సో యాక్చువల్గా డిస్ట్రిక్ట్ జిల్లా కలెక్టర్ గారు నామినేట్ చేశారు నన్ను ఈ మీటింగ్ని అటెండ్ అవ్వమని ఆన్ బిహాఫ్ ఆఫ్ the జిల్లా కలెక్టర్. సో ప్రిన్సిపల్ గారు of the Navodaya campus has briefed about all the activities ఏవైతే వాళ్ళు పాల్గొన్నారో. చాలా మన పిల్లలు ఇక్కడ నవోదయ పిల్లలు నేషనల్ స్థాయిలో కూడా యోగా మీట్లో అండ్ అదర్ రీజనల్ మీట్స్లో ఫస్ట్ గెలుచుకొని వచ్చారు. I really appreciate all the teachers and principal for getting this achievement. అలానే చాలా ఇష్యూస్ కూడా డిస్కస్ చేశాము. లైక్ డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది అన్నారు, అండ్ వాటర్ సప్లై ఇష్యూ ఉంది అని చెప్పారు. అండ్ అలానే మనకు ఈ stray dogs and monkeys issue అని ఒకటి చెప్పారు, అండ్ ఒక ల్యాండ్ సమస్య కూడా చెప్పారు. ఇవన్నీ కూడా నోట్ చేసుకున్నాం. నెక్స్ట్ మీటింగ్ లోపు ఇవి రిజాల్వ్ చేస్తారు అని భావిస్తూ will take leave. Thank you.
ఈరోజు నవోదయ స్కూల్కి రావడం జరిగింది. మన సబ్ కలెక్టర్ గారు, నేను అందరూ వచ్చాము. మీటింగ్ ఉన్నింది. Meeting in continuation to that ఈరోజు ఇక్కడ ఒక ఆర్ఓ ప్లాంట్ అడిగారు. అదేవిధంగా హాట్ వాటర్ కోసం ఒక పెద్ద ఇది ఇది అడిగారు. దా- దానికి అనుగుణంగా వాష్రూమ్స్ అడిగారు. ఉమ్, ఇంకా ఏదైతే వా- మనము ప్లాంట్ వాటర్ వాటర్ ప్లాంట్ అడిగారు. ఇవన్నీ లైట్స్ అడిగారు. లైట్స్, ఒక బోరు, అదేవిధంగా ఒక ఆర్ఓ ప్లాంట్, ఇవన్నీ నేను ఏదో ఫండ్స్లో తీసి ఇస్తామని చెప్పాను. సబ్ కలెక్టర్ గారు వచ్చింది హాట్ వాటర్ ప్లాంట్ వచ్చి సబ్ కలెక్టర్ గారు అంత అందరు పిల్లల కోసం మనం స- జాయింట్ కలెక్టర్ గారికి మాట్లాడి పీకేఎం హుదా ద్వారా ఇస్తానని చెప్పి చెప్పారు. సో ఎలా ఎలాగైనా కానీ ఇది ఒక మంచి నవోదయ మంచి స్కూలు. వాత మనం హాస్పిటల్ ఈ స్కూల్ క్యాంపస్ అంతా చాలా క్లీన్ అండ్ క్లీన్గా మెయింటైన్ చేశారు. ఇన్ కంటిన్యూషన్ టు that మన బాధ్యత ఇక్కడ ఈ పిల్లలకు మంచి చదువు కోసం పూర్తి స్థాయిగా మనం వాళ్ళకు ఆదుకోవాలి. తప్పకుండా ఇస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను.